కర్నూలు జిల్లా ఆదోని స్థానిక మజీద్ పురకు చెందిన నాసిర్ ఖాదర్ యూత్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే తనయుడు జయ మనోజ్ రెడ్డి కండువాలు కప్పి వైఎస్ఆర్ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారు నాసిర్ ఖాదర్లు మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందిస్తున్న సుపరిపాలనకు, సంక్షేమ పథకాలకు ఆకర్షితులై జయ మనోజ్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరామని వారు వివరించారు. అంతేకాక మైనార్టీలకు ఏడు మందికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అసెంబ్లీ పోటీ చేయడానికి అవకాశం కల్పించడం హర్షించదగ్గ విషయమన్నారు. ఆదోనిలో ఎమ్మెల్యేగా సాయి ప్రసాద్ రెడ్డిని, రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ ను అహర్నిశలు కృషి చేస్తామని వారు తెలిపారు.
ఏ- ఏడు అసెంబ్లీ సీట్లు ఇవ్వడం జరిగింది, కేటా ఇవ్వడం జరిగింది. ఇది మైనార్టీ సోదరులకి అందరికీ చాలా సంతోష సంతోషకరమైన విషయం అని తెలియజేస్తున్నా. మన జగనన్న గారికి పోయిన ఎన్నికల్లో ఎట్లా గెలిపించినారో ఇంకా మెజార్టీతో నూట ఏడు అసెంబ్లీ సీట్లు, ఇరవై ఐదు ఎంపీ సీట్లతో గెలిపించుకొని మన జీవితాలు మనం బాగా చేసుకోవాలని, మా పిల్లలు భవిష్యత్తు బాగా చేసుకోవాలని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్నగారితో మనకి ఓటేసి ఫ్యాన్కి పదమూడు పదమూడు మే పదమూడున రెండు ఓట్ రెండు బటన్లు వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకు వేసి మన జీవితాలు మనం బాగు చేసుకోవాలని కోరుకుంటున్నాం.
సూపర్
జై జగన్, జై జయమ్మార్,
జై జగన్, జై జయమ్మార్,
జై జగన్, జై జగన్.
జై సాయన్న.
चला तो बात बोलो, तुम्हें भी कहता हूँ, इधर आओ, इधर आओ। क्या मैंने पकड़ो हाथ में, मैं पकड़ता हूँ, इधर आओ।
सबको सलाम अलैकुम, अंदर की नमस्ते। हमें नासिर के तरफ से आई, हाँ, जगन अन्ना को जिताना करी साहेब रेड्डी सार से हमें बच्चों का दो बच्चों को हमें ऊपर लाना का देख रही। अच्छा बच्चे ऊपर आए तो ना जगन को जिताना का तो बोल रही हमें अन्ना जगन जाना को। हाँ, अरे क्या है सो हमारे बच्चों को तुम्हें जरा सपोर्ट करो। तुम ना अम्मा वाड़ी डाल रही, पिंचिन डाल रही, घर दे रही, हाँ सब दे रही तुम ना को।
हजार चिल्लर साल को
हाँ, अठारह हजार बाइकों को भी डाल रहा जगन अन्ना। अब भी आपको है तुम्हें हमने मदद करे तो अभी तुमने क्या होना वो सोचते हमें। अरे हमारे दो ब- अभी तुम्हें दूसरे को भी म- बोलना आदमियों को क्या है सो क्या नहीं सो जगन अन्ना को छोड़ डालना, सौ का पचास का नको देखो, दिल से डालो मेरे जगन अन्ना को। जय जगन अन्ना।
जय जगन।
दो जने मिलको हमारा खादर भाई, हमारा नासिर भाई, हमारे बच्चे ठहर रहे हैं, हमारे बच्चों को सपोर्ट करो तुम्हें। हमारे बच्चे जगन अन्ना को सपोर्ट कर रहे हैं, एमएलए सर को। हाँ, जय जगन, जय जगन।
जय जगन, जय जगन।
हमारे सात ये ప్రభుత్వం ఎక్కించు.
अभी बोलते क्या तो बोलने वाले हैं।
Assalamu alaikum warahmatullahi wabarakatuh. My name is Sheikh Ibrahim Khalil. I am from student, B Com student. आज हमारा आने का मकसद ये है कि हम खादर भाई और नासिर भाई की तरफ से आए हैं। You know Y S R C P को वोट डालने के लिए हमारे को बहुत सपोर्ट कर रहे हैं और मेरा ये फर्स्ट वोट है और मेरा फर्स्ट वोट Y S R C P के लिए इसे वोट डालेंगे तो फैन गुर्तु के हमारा वोट। Thank you.
అస్సలం అలైకుం, నమస్తే అందరికీ. మన పార్టీలో వచ్చేసి ఏం మాట ఇచ్చినారు మన జగనన్న, అది అంతా మన పార్టీలో చేసినారు పనులు. ఆ ఖుషితో ఆ ప్రేమతో మళ్ళా ముందు కూడా ఏమైనా చెప్తే కూడా ఏమైనా చేస్తే కూడా మా పిల్లల భవిష్యత్తు కోసమైనా సరే, ఇల్లు లేకుండా వాళ్ళకి ఇల్లులైనా సరే మా జగనన్న చేస్తారు అని నమ్మకంతో మేమందరూ నూట యాభై కుటుంబాలు ఈరోజు వచ్చి జాయిన్ అయినాం మనము. ఈసారి కూడా మేము నమ్మకంతో మీ పైన డిపెండ్తో ఇడుతున్నాము. మీరు అందరూ మనకి పోయిన వా- సంవత్సరము పోయిన నాలుగు సంవత్సరాల కింద ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు అట్లే ఈసారి కూడా కొంచెం సపోర్ట్ చేయాలి. అందరూ ఈడ వస్తే కాదు, అందరూ ఓటు వేసేటప్పుడు కూడా పదిసార్లు ఆలోచన చేసి మన జగనన్నకే వేయాలి ఓటు. మమ్మ బోలా మమ్మ. కొంచెం చెప్పండి.
నాకు గొంతే బాగాలేదు.
అయ్యా తుమ్మేజీ.
మాట్లాడు.
हेलो तुम्हारा भी हाँ, सामने आओ। हाँ, जरा इधर आओ, तुम इधर आओ। तुम सामने आओ, बिलाल भाई। हाँ, जिलन भाई, हाँ, जिलन भाई। अभी कौन है? आप सामने आओ। हाँ भाई, इधर आओ। हाँ साबिर,
अदर
हाँ हाँ तुम आओ, आओ जी। हाँ
वो चार पांच बैगन डेरी ऑटो भेज जी।
थोड़ा भेज छोड़ो, ऑटो भी है।
ऑटो नहीं, ऑटो फुल होते हुए मैं तेरे नंग डाल के।
हाँ हाँ, सामने आओ। हाँ जरा इधर आओ, तुम इधर आओ। तुम सामने आओ, बिलाल भाई। हाँ, जिलन भाई, हाँ जिलन भाई। अभी कौन है? आप सामने आओ।
हाँ भाई थोड़ा हाँ सबीर.
अदर
हाँ हाँ तुम आओ आओ जी हाँ.
वो चार पांच बैगन डेरी हूँ ऑटो भेज जी.
थोड़ा भेज छोड़ो, ऑटो भी है.
ऑटो नहीं, ऑटो फुल होते हुए मैं जरे नंग डाल के.